సకాలంలో ఉపనయనం చేశారు. సకాలంలో ఈ ఉపనయనంలో బ్రహ్మోపదేశము, గాయత్రి ఉపదేశం అనేవి ముఖ్యంగా ఉంటాయి. ఉపనయనం అనేటువంటిది ఎందుకు చేస్తారంటే విద్య కోసం. ఇవాళ రోజుల్లో చాలామంది ఉపనయనం వయస్సు వచ్చింది, పిల్లవాడికి ఉపనయనం చేయమంటే మా పిల్లవాడు చదువుకుంటున్నాడండి, చదువుకున్న తర్వాత ఉపనయనం చేస్తూ ఉంటారు. మా పిల్లవాడు చదువుకుంటున్నాడండి, చదువుకున్న తర్వాత ఉపనయనం చేస్తూ ఉంటారు. అసలు ఉపనయనం చేసేదే చదువుకోదు. ఉపనయనం విద్యార్థస్య శృతివ సద్విస్తార అని ఆవశ్యకం చెప్పారు. విద్య కోసమే ఉపనయనం, విద్య ప్రారంభం చేయడానికి ఉపనయనం అని పోతుంది. కానీ అది తెలియక మన వాళ్ళు మా వాడు చదువుకుంటున్నాడండి అంటారు. విద్యలో రెండు రకాల విద్యలు ఉంటాయి, విజ్ఞాన విద్య, జ్ఞాన విద్య అని. జ్ఞాన విద్యకి అధికారం వస్తే విజ్ఞాన విద్య అదే వస్తుంది. విజ్ఞాన విద్య కోసం అధికారం సంపాదించాల్సిన పనిలే, జ్ఞాన విద్య కోసమే అధికారం సంపాదించాలి. జ్ఞానం అనేది రెండు అక్షరాలు, విజ్ఞానం అనేది ఇంకొకటి కలిపితే మూడు. ఈ రెండు వస్తే మూడు వస్తుంది. అది జ్ఞానం, ఇది విజ్ఞానం. అందుకని జ్ఞానాన్ని ఇచ్చే విద్య కోసం చేసేటువంటి యొక్క ఉపయోగం ఏదైతే ఉంటుందో అది ప్రధాన విద్య కోసం ఉపనయనం అనేది ప్రధానం. దాంట్లో గాయత్రి ఉపదేశం చేస్తాము. గాయత్రి ఉపదేశంలో ఉన్నటువంటి గొప్పదనం ఏంటంటే ధియః నః ప్రచోదయాత్. ఆ సూర్య భగవాను ప్రార్థించి ఉపాసన చేసే మంత్రం. ఆ సూర్యుడు జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, వేదాంత జ్ఞానాన్ని, వేద విద్యను అన్నింటినీ కూడా ఇచ్చేటువంటి వాడు సూర్యుడే అని మనకు వేదం ప్రతిపాదించింది. అటువంటి సూర్య ఉపాసన, ధియ అంటే బుద్ధులు, నా బుద్ధి బాగా ప్రకాశించుగాక, ప్రచోదనగాక, బాగా సూక్ష్మంగా నా బుద్ధి ప్రవర్తించుగాక అని దాని అర్థం. దానివల్ల ఏమవుతుంది? ఎప్పుడైతే బుద్ధి సూక్ష్మత అనేది కలిగిందో జ్ఞానము విజ్ఞానము రెండూ కలిగింది. జ్ఞానం కోసం ఎక్కువ శ్రమపడాలి కానీ విజ్ఞానం కోసం ఎక్కువ శ్రమపడక్కర్లేదు. అది కష్టమైంది, ఇది తేలికైందని మహర్షుల యొక్క అభిప్రాయం. అటువంటి ఉపనయనంలో గాయత్రి ఉపాసనతో పాటుగా అగ్ని యొక్క ఉపాసనని చెప్పారు. అగ్నిలో ఉపాసన అగ్నికార్యం చేసేటప్పుడు మొట్టమొదటి ఒక మంత్రం ఉన్నది. ఆ మంత్రం యొక్క అర్థాన్ని మనం తెలుసుకుంటే సకాలంలో పిల్లవాడు ఎందుకు ఉపనయనం చేయాలి, ఈ ఉపనయనం సంస్కారం అనేటువంటిది సకాలంలో జరగడం, ఈ మంత్రం యొక్క అర్థం ఎక్కడి దాకా ఉన్నదంటే తన వివాహమై తన జీవితకాలం ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా సుఖంగా ఉండాలి అనేటువంటి దాని గురించి ఈ ఉపనయన మంత్రాల్లో అర్థం ఉంది. ఈ అర్థం అంతా కలిపి అగ్నికార్యం ప్రారంభంలో ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రంలో ఒక అర్థం ఉన్నది. ఆ అర్థాన్ని తెలుసుకుంటే ఉపనయనం యొక్క గొప్పదనం మనకు తెలుస్తుంది. అందువల్ల అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఆడవాళ్ళు మేము ముఖ్యంగా ఉపనయనంలో చెబుతూ ఉంటాం. మగవాళ్ళు ఉపనయనం చేస్తారు అయిపోతుంది. ఇంట్లో అమ్మ రోజు అన్నం పెట్టేదమ్మా, లేపేదమ్మా, బడికి పంపించేదమ్మా, అదే సంధ్యావందనం చేసుకున్నావా అని అడగాల్సింది అమ్మ. సంధ్యావందనం చేసుకోవాలి, అన్నం పెడతారని వాడికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సింది తల్లి. అందుకని ఆడవాళ్ళకి ముఖ్యంగా తెలియాలి ఈ విషయం. తెలిస్తే వాడి కొంతకాలం సంస్థ వాడికి వచ్చిందాక అలవాటు అయిందాక సంధ్యావందనం అలవాటు చేస్తే తర్వాత వాళ్ళందరూ వాళ్ళు చేసుకోవడం అనేది వస్తుంది. మొట్టమొదటి మంత్రం ఏంటంటే పరిత్వాగ్నే పరివృజామి ఆయుషాచ ధనేన చ
సుప్రజా ప్రజయా భూయాసకం సువీరో వీరై సువర్చా వర్చసా సుభోగ పోషై సుగృహో గృహై సుపతిపత్యా సుమేధా మేధయా సుబ్రహ్మ బ్రహ్మచారిభిః
అని ఆ మంత్రం. ఈ మంత్రంలో అగ్నిహోత్రుడు చుట్టూ అలుకుతూ చెప్పే మంత్రం. అగ్నిహోత్రుడు చుట్టూ అలికే మంత్రం. అలిగేటప్పుడు చెబుతున్నాడు, ఏ అగ్నే పరిత నీ చుట్టూ కూడా పరిభుజామి చక్కగా అలుకుతున్నాను, శుభ్రం చేస్తున్నాను, ముగ్గులు పెడుతున్నా చక్కగా అక్షరం. అలిగిన తర్వాత అక్షరం అగ్నే భావంతో ఆయన. ఈ అలగడం అనేటువంటిది ఊరికే రాగే దోసగా నేనేదో ఊరికే కాలక్షేపం కోసం చిన్నపిల్లవాడు కదా, ఏదో తెలిసి తెలియని పనులు చేసుకుంటారు కదా, అందుకని ఏదో నేను ఆటలో భాగంగా అలుకుతున్నాను అనుకోవాక, అందుకోసం అలగలేదు. పరిత్వాన్య పరిమృజ ఆయుషాచ ధనేనచ, నువ్వు నాకు ఆయుర్దాయాన్ని ధనాన్ని కూడా ఇచ్చేవాడివి. ఎందుకు ఏమంటే మీరు అగ్నిహోత్రుడు ఆయుర్దాయం ఇస్తాడా ధనం ఇస్తాడా అంటే రెండు ఇస్తాడని వేదమే చెబుతున్నది. ఆయుర్దాగ్నే హవిషోజుషాణ మంత్రం చెబుతుంది. అగ్నిహోత్రుడు ఎంత ఆయుర్దాయంగా ఉంటే అంత ఆయుర్దాయాన్ని మనకి ఇచ్చే ఆయుర్దా అగ్ని అని ఈ మన ఆయుష్ హోమాలు అవి చేసేటప్పుడు కూడా ఆయుష్మంతుడైనటువంటి ఆయుర్దాయాన్ని ఇచ్చేటువంటి యొక్క అగ్ని ఉపాసన, అగ్ని ఆయుర్దాయాన్ని ఇస్తాడు. అట్లాగే అగ్ని ధనాన్ని, ఐశ్వర్యాన్ని, విద్యని, చదువులు అన్నింటినీ కూడా అగ్నిహోత్రమే ఇస్తాడట. అందుకని ఈ చిన్న వయసులో ఆ అగ్నిహోత్రుడి దగ్గర నుంచే మనం పొందాలి అని అగ్నిహోత్రుడు మనకి ఇస్తాడు. అగ్నిహోత్రుడు ప్రతీక సూర్యుడు, సూర్యుడికి అగ్నికి తేడా లేదు కాబట్టి సూర్యోపాసన అగ్ని ఉపాసన అనేటువంటి ముఖ్యమైనది. ఆయుషాచ ధనేన ఆయుర్దాయము ధనాన్ని నాకు ఇవ్వాలి. ఎప్పుడు దాకా ఇవ్వాలి అంటే ప్రజయా భూయాసం. ఇక్కడ దాకా చిన్నపిల్లవాడు కాబట్టి నాకు ఆయుర్దాయం ఇవ్వండి అంటే చదువుకోవడానికి, జ్ఞానాన్ని పొందడానికి అన్నింటికీ పనికొస్తుంది. ధనం అంటే జీవితకాలంలో ధనం అవసరం ఉన్నది కాబట్టి ధనం అవసరం ఉంది. ఇక్కడ పిల్లవాడికి సుప్రజ, ప్రజ అంటే సంతానం, సుప్రజ ప్రజయా భూయాసం. ఇప్పటి వరకే వాడి సంతానంతో పనే ఉంది, అసలు ఆలోచన పిల్లవాడికి ఉండదు కదా. కానీ అగ్నిహోత్రుడు కాదు, ప్రజయా సుప్రజా భూయాసం, మంచి సంతానవంతులు అని ఎవరినైతే అనుకుంటుంటారంటే లోకంలో అనుకుంటుంటారు, వాడి పిల్లలు ఎంత గొప్పవాడయ్యా, ఎంత బుద్ధిమంతులు, ఎంత విద్యావంతులు, ఎంత వినయవంతులు అని లోకంలో ఎవరినైతే గొప్ప పిల్లలు కలిగినటువంటి తల్లిదండ్రులు పొగుడుతూ ఉన్నామో అటువంటి పొగడ్తలు పొందే గొప్పవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కల్లా నన్ను గొప్ప సంతానవంతుడిగా చెయ్యి.
అంటే ఇక్కడ ఎక్కడికి ప్రాతిపదిక ఇది? చదువుకొని జ్ఞానాన్ని సంపాదించి వివాహం తర్వాత కలిగే సంతానానికి ఇక్కడి నుంచి ప్రార్థిస్తున్నాడు. సుప్రజా ప్రజా భూయాసం సువీరో వీరై. వీరులు అంటే ధైర్యము, శౌర్యము, ఏదైనా పని చేయాలంటే సాహసంతో ముందుకు వెళ్ళి ఆ పనిని సాధించే నేర్పు, ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళు వీరులు అంటారు. అటువంటి గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో గల గొప్ప వీరత్వం కలిగిన వాడిగా నన్ను చెయ్యి. వీరో వీరై సువర్చ వర్చస. వర్చస్సు అంటే బ్రహ్మవర్చస్సు అంటారు. మనం మామూలుగా చెత్త రాసుకొని పౌడర్ పూసుకొని అలంకారం చేసుకుంటే వర్చస్సు కాదు. కొంతమంది చూడండి, వాడు నల్లగా ఉన్నా ఎట్లా ఉన్నా వాడి మొహంలో ఎంత కళ ఉన్నదండి అని అనుకుంటాం మనం. ఆ కళ అనేటువంటిది లోపల ఉండేటువంటి యొక్క తేజస్సు, పూర్వజన్మ సుకృతం వల్ల, పుణ్య విశేషం వల్ల, అనుష్ఠాన బలం వల్ల కలిగేటువంటి వేద అధ్యయనం వల్ల, గాయత్రి ఉపాసన వల్ల కలిగేటువంటి యొక్క శక్తి ఏదైతే ఉంటుందో అది ముఖంలో ప్రస్ఫురిస్తూ ఉంటుంది. ఆ ప్రస్ఫురించినప్పుడు దాన్ని వర్చస్సు అంటారు. అటువంటి వర్చస్సు గల వాళ్ళు అంటే మహర్షులు వీళ్ళందరూ గొప్ప తపస్సు చేసిన వాళ్ళ స్నానాలు ఇవన్నీ జడలు ధరించి ఉన్నా వాళ్ళ మొహంలో ఆ కాంతి, ఆ కళ్ళలో ఆ కాంతి, ఆ వెలుగు అవన్నీ కనపడుతూ ఉంటుంది. వాళ్ళు చూడగానే వాళ్ళు నమస్కారం చేయాలనిపిస్తుంది. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరిలో కల్లా నన్ను అంతకంటే గొప్ప వర్చస్సుగా చెయ్యి అని దాని అర్థం. సువర్చ సుపోష పోషై. పోష అంటే చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని ఆదరించి వాళ్ళని పోషించడం, గొప్పవాళ్ళని. అంటే గృహస్థాశ్రమంలో ఒక ధర్మం ఉన్నది, వివాహంలో వస్తుంది. ఆ గృహస్థాశ్రమంలో ధర్మం ఏంటంటే తను ధనం సంపాదించి తను తన కుటుంబము తనను ఆశ్రయించిన వాళ్లే కాకుండా తనను ఎవరైతే దేని గురించి ఆశ్రయిస్తారో వాళ్ళందరికీ కూడా వాటిని నెరవేర్చేవాళ్ళు అని అర్థం. అటువంటి పోషణ కలిగినటువంటి వాళ్ళు గొప్పవాళ్ళుగా ఎవరు చెప్తారో వాళ్ళందరిలో కల్లా నేను ఎక్కువ ఆ పోషణ శక్తి కలిగిన వాడిగా ఉండేవాడిగా నన్ను నువ్వు చెయ్యి. సుపోష పోషై సుగృహో గృహై. గృహం అంటే మంచి గృహం అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలంటే ఇల్లు, మంచి ఇల్లు గల వాళ్ళలో మంచి ఇల్లు గలవాడిగా చేయమని అడగకూడదు. గృహము అనేటువంటిది ఏంటంటే గృహస్థాశ్రమానికి ప్రతీక గృహం అనేటువంటి. గృహస్థాశ్రమంలో చేయవలసినటువంటి ధర్మాలు ఏవైతే ఉంటాయో అతిథి అభ్యాగతులు, యజ్ఞయాగాది క్రతువులు, దేవతా పూజలు, ఇవన్నీ కూడా గృహస్థ ధర్మాల్లో ఉన్నటువంటి పంచమహాయజ్ఞాలు, ఇవన్నీ కూడా గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నటువంటి విషయాలు. ఇవన్నీ కూడా ఆచరిస్తూ వీడు మంచి గృహస్థు అని ఎవరైతే చెప్పబడుతుంటారో, లోకంలో అందరితో కనుగొనబడుతుంటారో వాళ్ళందరిలో కల్లా నేను ఎక్కువ గృహస్థులుగా ఉండేటట్టుగా నన్ను నువ్వు అనుగ్రహించు. సుగృహో గృహై సుపతి పత్య.
సుమేధ మేధయా. మేధ అంటే ఇక్కడ ప్రజ్ఞ అని, మేధ అని, బుద్ధి అని విశేషాలు ఉన్నాయి. మేధ అంటే ప్రజ్ఞ అంటే ఏంటంటే చదివింది చదివినట్టుగా గుర్తుంచుకోవడం. ప్రజ్ఞ అంటే చాలా పుస్తకాలు చదువుతాం, ఆ సందర్భానికి ఏది అవసరమో అదే గుర్తు రావాలి. పరీక్ష పుస్తకం అంతా పరీక్ష చదువుతారు సంవత్సరం అంతా. ఆ పరీక్షలో పోయిన తర్వాత ఏ క్వశ్చన్ వస్తుందో ఆ క్వశ్చన్ ఆన్సర్ రాయాలి. కానీ ఆ పుస్తకం మొత్తంలో ఏదో ఉన్న ఆన్సర్ రాస్తే పాస్ అవుతాడా? అది ప్రజ్ఞ. అంటే మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానం సందర్భానికి అనుసరించి ఆ సందర్భానికి ఏది అవసరమో అది గుర్తు రావాలి, అదే మనం చెప్పాలి, చేయాలి. ఇటువంటి గుర్తు పెట్టుకునే స్థితి, ప్రజ్ఞాస్థితి ఏదైతే ఉంటుందో అటువంటి వాళ్ళలో గొప్ప మేధాసంపన్నులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికంటే నన్ను గొప్పవాడిగా చెయ్యి. సుమేధ మేధ సుబ్రహ్మ బ్రహ్మచారి. బ్రహ్మచారి అంటే బ్రహ్మ అంటే వేదం, బ్రహ్మం వేదే చరతీతి బ్రహ్మచారి అని అర్థం. మనకు లోకంలో వాడుక ఏంటంటే ఉపనయనం అయ్యి వివాహం కాకుండా ఉన్న వాళ్ళందరూ బ్రహ్మచారులుగానే మనం చెప్తూ ఉంటాం. అంటే ఇది సామాన్య వాచకం, అది విశేష పదవాచకం. బ్రహ్మ అంటే వేదం, అంటే బ్రహ్మచారి అంటే వేదాధ్యయనంలో గొప్ప సంపన్నులై నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే వేదం అంటే ఇక్కడ కేవలం ఇందాక నేను చెప్పాడు జ్ఞానము విజ్ఞానం అని చెప్పే కదా, వేదం అంతా కూడా విద్యు జ్ఞానే అనే ధాతువులో నుంచి వేదం అనే శబ్దం నిష్పన్నమైంది. వేదం అంటే జ్ఞానం అనే అర్థం. మనం ఉపనయనం చేసేది ఆ జ్ఞానం కోసమే చేస్తున్నాం. కాబట్టి ఆ జ్ఞానం సంపాదించినటువంటి వాళ్ళు గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కల్లా నన్ను గొప్పవాడిగా నువ్వు చేయగలవు అని ప్రార్థిస్తూ ఈ అగ్నిహోత్రాన్ని మొట్టమొదటి చుట్టూ అలిగి ముగ్గు అక్షతలు వేసి పూజ చేసి అక్కడి నుంచి సమిధారోపణ చేసి ఆ తర్వాత ఎత్తే అగ్ని తేజస్తే రాహం అనే మంత్రాన్ని చెప్తాడు. ఓ అగ్ని, ఆ మంత్రంలో ఒక్క మంత్రానికి అర్థం చెప్పి, ఒక్క వాక్యానికి అర్థం చెప్పి నేను ఆపేస్తాను ఆ ఉపన్యాసాన్ని, ఎక్కువ ఆశీర్వచనం చేస్తాను పిల్లవాడు. ఎత్తే అగ్నే తేజస్తేరా అహం తేజస్వి భూయాసు. ఓ అగ్ని, నువ్వు తేజస్సు అంటే అగ్నిహోత్రం ప్రకాశిస్తూ ఉన్నట్లయితే మంచి తేజస్సు ఉంటుంది, చుట్టూ కాంతి వెలుతురు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇది భౌతికంగా ఉండే అగ్నికి సంబంధించినటువంటి విషయం. ఇదే జ్ఞానాగ్ని అంటారు. అదే ఆలోచన, చదువు, జ్ఞానం ఏదైతే ఉంటుందో దానివల్ల అనేకమైనటువంటి యొక్క విషయాలు వాళ్ళకి అవగతం అవుతూ ఉంటాయి. దానివల్ల కలిగేటువంటి తేజస్సు అది, దీనివల్ల కలిగే తేజస్సు ప్రకాశం. కాబట్టి నువ్వు ఎలాగైతే ప్రకాశవంతుడిగా ఉన్నావో అగ్ని, అలాగే నన్ను కూడా నీ వలె అంత ప్రకాశవంతుడిగా చెయ్యి అంటే ఇక్కడ రెండు అర్థాలు. అగ్నిహోత్రం ప్రజ్వరిల్లుతూ ఉన్నప్పుడు ఎంత కాంతివంతంగా ప్రకాశవంతంగా ఉంటాడో నా ముఖంలో వర్చస్సు అది అంత ప్రకాశంగా నేను ఉండాలి అని ఒకటి. నా చదువు వల్ల, నా తపస్సు వల్ల, నా అనుష్ఠానం వల్ల నా జ్ఞానం అంత నీవలే బాగా ప్రజ్వలిస్తూ ఉండేటట్టుగా నన్ను నువ్వు అనుగ్రహించుగాక అని ఈ అగ్నిహోత్రాన్ని త్వరలో ప్రార్థిస్తాడు. కాబట్టి ఆ ఉపనయన వధువు ఏ అగ్నిని సేవించి ఈ మంత్రాలతో సమిధారోపణ చేసి ఉపస్థానం చెప్పాడో ఈ మంత్రాల్లో ఉన్నటువంటి